జవహర్ నవోదయ విద్యాలయం, వాలసపల్లె, మదనపల్లె, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో 2025 నుండి 26 విద్యా సంవత్సరానికి సంబంధించి రెసిడెన్షియల్ విద్యాలయంగా పనిచేసేందుకు యోగా స్కిల్ టీచర్ పోస్టును పూర్తిగా ఒప్పంద ప్రాతిపదికన భర్తీ చేయనున్నట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా అర్హత కలిగిన అభ్యర్థులు 2025 ఆగస్టు 11వ తేదీ ఉదయం 11 గంటలకు నిర్వహించే వాకిన్ ఇంటర్వ్యూకు హాజరు కావాలని కోరుతున్నారు. అభ్యర్థులు తమ స్వంత ఖర్చుతో ఇంటర్వ్యూకు రావాల్సి ఉంటుంది. వారు తమ అసలు సర్టిఫికెట్లు, ఒక సెట్ జెరాక్స్ ప్రతులు, రెండు పాస్పోర్ట్ సైజు ఫోటోలు తీసుకురావాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూకు వేదిక జవహర్ నవోదయ విద్యాలయం, వాలసపల్లె, మదనపల్లె, అన్నమయ్య జిల్లా 517326. అభ్యర్థుల వయస్సు 50 సంవత్సరాలను మించకూడదు. నెలవారీ జీతభత్యం ₹34,125 గా నిర్ణయించారు. అభ్యర్థులు ఫిజికల్ ఎడ్యుకేషన్లో బ్యాచిలర్ డిగ్రీలో యోగా సబ్జెక్టుగా చదివి ఉండాలి లేదా ఏదైనా డిగ్రీతో పాటు యోగా డిప్లొమా పొందిన వారు కావాలి. అభ్యర్థులకు ఇంగ్లీష్ మరియు హిందీలో బోధన చేయగల నైపుణ్యం ఉండాలి. రెసిడెన్షియల్ పాఠశాలల్లో పనిచేసిన అనుభవం ఉన్న అభ్యర్థులకు ప్రాధాన్యత కల్పిస్తారు. మరిన్ని వివరాలకు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ప్రిన్సిపాల్ మొబైల్ నెంబర్ 8247702733 ద్వారా సంప్రదించవచ్చు.